హలో హాయ్ అందరికీ నమస్తే, welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మన ఛానల్లో లాస్ట్ 1.5 ఇయర్ బ్యాక్ 2023 ఫిబ్రవరి ఆ టైంలో నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అస్సలు తిరుమల వెళ్ళకండి అని చెప్పి ఒక తమ్నేల్ పెట్టి అయితే వీడియో చేశానన్నమాట. దాని గురించి ఈరోజు డిస్కషన్ చేస్తున్నా. ఎందుకు చేస్తున్నాను అని అంటే, ఆ రోజు అసలు వెళ్ళొద్దని ఎందుకన్నానో ఈరోజు మళ్ళీ ఒకసారి మీతో గుర్తు చేస్తూ, ప్లస్ ఇప్పుడు ఎలా ఉంది అక్కడ పరిస్థితి అనేది అయితే రీసెంట్గానండి 1 వీక్ అంతే, 1 వీక్ ముందు నేను వెళ్ళొచ్చాను. సో ఈ వీడియో పెట్టడం లేట్ అయ్యి ఉండొచ్చు, బట్ ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది, అప్పుడు పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాము. అప్పుడు చాలా మంది అన్నారు, నేను ఆ వీడియో పెట్టగానే మీరు క్రిస్టియన్ అయ్యి ఉండొచ్చు మేబీ, సో దానివల్ల మీరు తిరుమల గురించి ఇలా చెప్తున్నారు అని చెప్పేసి. నేను క్రిస్టియన్ అయితే కాదు, పక్కా హిందూ అమ్మాయిని, ఓకేనా. పోతే ఆ రోజు వీడియో అట్లా ఎందుకు పెట్టానంటే బాధ వేసి పెట్టానండి. అక్కడ కొంచెం చెప్తాను నేను వీడియోస్లో, నీట్గా వీడియో తీసుకొని వచ్చాను. tirumala madaveedhulu ఉన్నాయి, ప్లస్ తిరుమల మనము క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు చుట్టూ పరిసర ప్రాంతాలు అదంతా కూడా నీట్గా క్యాప్చర్ చేసి పెట్టాను నాకు వీలైనంత వరకు, నా దగ్గర ఫోన్ ఉన్నంత వరకు. మ్యాక్సిమం మన దగ్గర ఫోన్ ఉండదు కదా, మనం దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత తీసుకొని వచ్చి మళ్ళీ వీడియోస్ తీయొచ్చు, బట్ నాకు అంత టైం లేదు. దాని మూలంగా ఏంటంటే నేను మనము దర్శనానికి వెళ్ళేటప్పుడు క్యూ లైన్లో మధ్యలో ఇస్తాం కదా ఫోన్లు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం కదా, అక్కడి వరకు అంటే నా ఫోన్ ఎక్కడ దాకా అయితే ఉనిందో నాతోటి అక్కడ వరకు అయితే వీడియో తీసి పెట్టున్నాను. మీకు ఒక విషయం చెప్పాలండి, అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకు పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది కాబట్టి ఈ చిన్న చిన్న క్లిప్పింగ్స్ నేను యాడ్ చేసేటువంటి ఈ తిరుమల వీడియోలే అప్పుడు ఉన్న పరిస్థితుల్లో కూడా అది ఎట్లా ఉన్నింది, ఇప్పుడు ఈ చిన్న చిన్న క్లిప్పింగ్స్ మీకు అర్థమైపోతాయి అన్నమాట. అదే అన్నం ఉడికిందో లేదో పట్టుకొని అన్నం అంతా కెలికి చూడక్కర్లేదు, ఒక మెతుకు పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది అన్నట్టుగా ఈ చిన్న చిన్న వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది అప్పుడు పొజిషన్ ఇప్పుడు పొజిషన్ ఏంటి అని చెప్పేసి. పోతే లడ్డు కూడా అండి అప్పటికి ఇప్పటికి చాలా వేరియేషన్ ఉంది. ఈ వీడియో నేను తిరుమల ఆ ప్లేసెస్ అన్నీ చూపిస్తూ మీతో డిస్కషన్ చేస్తాను. కాకపోతే ముందు మీకు చెప్పాలి అప్పుడు ఎందుకు పెట్టాను, అలా ఎందుకు వద్దన్నాను, ఇప్పుడు ఎందుకు ఈ విధంగా మళ్ళీ ఈ వీడియో రిపీట్ చేయాల్సి వచ్చింది అనేది అయితే మీతో క్లియర్గా చెప్పాలి. కాబట్టి ముందుగా ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, ఛానల్లో ఉంది. తిరుమల అసలు వెళ్ళకండి అని చెప్పి పెట్టేసా. చాలా మంది అన్నారు ఎందుకు అలా పెట్టావు, తిరుమల టీటీడీ నుంచి మీకు ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి కమెంట్ చేశారు. కొంతమంది ఏమో క్రిస్టియన్ అన్నారు, కొంతమంది ఏమో ఓవర్ యాక్షన్ చేయబాక అన్నారు, అట్లా అన్నారు అనమాట. ఒకటండి, మనకు అనిపించింది మనం చెప్తామన్నమాట.
అనిపించింది అని మనకేదో మన మనసుకి పిచ్చి పిచ్చిగా అనిపిస్తే అవి చెప్పట్లేదు, అక్కడ ఉన్న ఫ్యాక్టే చెప్పాను నేను. అసలు ఆ ప్లేస్లో ఆ రోజులో అంటే ఆ టైంలో 2023లో నేను చూసినప్పుడు అప్పటి అంతకు ముందు వెళ్ళినప్పుడు తిరుమల అంటే ఇయర్లీ వెళ్తుంటాం మేము, అంతకు ముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నటువంటి తిరుమలని మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉన్నటువంటి తిరుమలని ఊహించుకోలేకపోయాం. అంటే అంత బాధేసింది. రాను రాను ఇయర్ మారే కొద్దీ ఎంత దారుణమైన పరిస్థితికి తీసుకొచ్చారంటే అంత దారుణమైన పరిస్థితికి తీసుకొచ్చి పెట్టారనమాట. అందుకు అప్పుడు ఆ వీడియో చేయాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఎలా ఉందనేది కూడా మీతో డిస్కషన్ చేస్తాను నేను ఖచ్చితంగా. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, చూడండి ఖచ్చితంగా. తిరుమల ఆ వీడియోస్ ఆ మాడవీధులు అవంతా చూపిస్తాను నీట్గా చూడండి. చూస్తూ మీతో అప్పుడు ఎందుకు చెప్పానో ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఈ వీడియో డిస్కషన్ చేయాల్సింది వచ్చిందో వివరంగా మాట్లాడుకుందామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా తిరుమల రోడ్లు అండ్ తిరుమల రోడ్డు వైపు అంటే మనం క్యూ లైన్కి వెళ్ళేటువంటి ఎంట్రన్స్ ఉంటది కదా, క్యూలో మామూలుగా ఫ్రీ దర్శనానికి వెళ్ళేటువంటి సర్వదర్శనానికి వెళ్ళేటటువంటి మార్గం అది. మొత్తం చూడండి ఎంత నీట్ గా ఉందంటే ఎక్కడ కూడా ఒక్క చిత్తు కాగితం గాని ఒక పేపర్ ముక్క గాని వేస్టేజ్ అండి. ముఖ్యంగా ఎక్కడే కానీ కనిపించట్లా. ఎక్కడైనా కాసేపు కూర్చుందామా ప్రశాంతంగా అన్నంత బాగుందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఎక్కడికక్కడ డస్ట్ బిన్స్, ఎక్కడికక్కడ క్లీనింగ్ చేసుకునేటువంటి వాళ్ళు, ఎంత బాగుందో చూడండి. ఆ గ్రీనరీ చూడండి, అసలు పార్క్ లాగా. మీకు ఒక విషయం చెప్పాలండి, ఎక్కడ స్పేస్ ఉన్నా సరే ఆహ్లాదకరంగా ఉండే విధంగా మొక్కలు పెట్టడం, లేదా మంచిగా గడ్డి పెంచి అక్కడ మొక్కలను ఏర్పాటు చేయటం, అదంతా అయితే చాలా చాలా బాగా చేశారండి. ఇంకా మీకు లోపల చూపించే అవకాశం లేకుండా పోయింది నాకు. క్యూలో వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక మంచి పార్క్ నైతే సెట్ చేస్తున్నారు. అక్కడ ఆవుల్ని పెట్టి, ఆవులంటే బొమ్మల్ని, గోమాతల్ని తయారు చేసి అక్కడ పెట్టి ఎంత బాగా చేస్తున్నారో అదైతే నేను క్యాప్చర్ చేయలేకపోయాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఎక్కడ కూడా కెమెరా ఎఫెక్ట్ పెట్టి ఏమీ చేయట్లేదు, వీడియో న్యాచురల్ గా తీసానండి. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా కొంచెమన్నా మీకు ఎక్కడన్నా డస్ట్ కానీ నీళ్లు ఉండటం, చెత్త చెత్తగా ఉండటం అట్లా ఏమన్నా కనిపించిందా? మీరు నమ్మరు. చెప్పులు వేసుకోకుండా నడుస్తాం కదా మనము. యాక్చువల్ గా అయితే లాస్ట్ టైము ఎక్కడ పడితే అక్కడ ఏం పడితే ఏమై ఉన్నాయి, ఎక్కడ కాలు పెట్టాలో కూడా ఇబ్బంది పడ్డానన్నమాట. సో ఇప్పుడు చూడండి ఎంత నీట్ గా ఉందో. ఇవన్నీ మనము క్యూలో వెళ్ళే వాళ్ళకి మిల్క్ ఇస్తారు కదా తెల్లవారుజామున, ఆ పాల క్యాన్లు అనమాట. పోతే లాస్ట్ టైం నేను ఆ వీడియో ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే అసలు ఎంత దారుణమైన పరిస్థితిలో తిరుమల ఉన్నిందంటే మీరు నమ్మరండి. గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు అంటే స్వామివారి ఆనంద నిలయంలోకి వెళ్ళేటప్పుడు అక్కడ మధ్యలో ఒక దగ్గర అయితే బూజు కూడా వేలాడుతూ ఉండింది. అంటే మనము సోమవారం దర్శనం చేసుకొని ఆనంద నిలయం నుంచి అటువైపుకి వెళ్ళిపోతాం కదా, లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్ వెళ్ళినప్పుడు కొంతమంది అంటే వకుల మాత అమ్మవారు వీళ్ళు ఉంటారు కదా, అక్కడైతే బూజు అంతా వేలాడుతూ ఉండిందండి 2023లో నేను వెళ్ళినప్పుడు. అంటే ఆ గవర్నమెంట్ అంత అసలు అప్పుడున్న టీటీడీ వ్యవస్థ ఎంత దారుణంగా ఉన్నిందంటే అంత దారుణంగా ఉన్నిందనమాట. అందుకే నాకు అప్పుడు నచ్చలేదు. సో ఇంకా క్యూ లైన్లలో వెళ్తూ ఉంటే అసలు ఎట్లా అంటే అవసరం ఉన్న కాడా లేని కాడా తిప్పిచ్చి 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 ఎందుకు నడిపించారో అర్థం కాదు. జనాలు ఉన్నా లేకపోయినా అట్లా తిప్పి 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 తీసుకెళ్లి ఒక దగ్గర బర్రెల దొడ్డి లాగా ఉందండి. అది కంపార్ట్మెంట్ లాగానే లేదు, అది కొత్తగా కన్స్ట్రక్షన్ చేశామని చెప్పారు. అట్లా ఉన్నింది. అక్కడ పడేశారనమాట. అక్కడ పడేసి దగ్గర దగ్గర 8 గంటలు జనాలు అంటున్నారా, అది కూడా ఎక్కువ లేరు, ఉన్న వాళ్ళనే పట్టించుకోకుండా వదిలేయటం అనమాట. అట్లా వదిలేసి అట్లా పెట్టేశారనమాట. అది కొంచెం బాధ అనిపించింది ఆ రోజు పోతే. అది ఒకవేళ మనం దేవుడి కోసం వెయిట్ చేసాము, చాలా మంది కమెంట్స్ లో కూడా పెట్టారు, దేవుడి కోసం వెయిట్ చేస్తున్నప్పుడు మీకు ఎందుకండి అంత చిరాకు అని చెప్పేసి. నేను ఆ మాటకు కూడా ఒప్పుకుంటానండి. అంటే దేవుడి కోసం మనం ఎంతసేపు అయినా వెయిట్ చేయాలి ఖచ్చితంగా. అవసరమైతే ఒక్క రోజైనా వెయిట్ చేసి, ఒక రోజు కంటే 2 రోజులైనా వెయిట్ చేసి దర్శనం చేసుకోవాలి, 100% ఒప్పుకుంటా అన్నమాట. బట్ మనం అవసరం ఉండి, అంటే జనాల తాకిడి ఎక్కువ ఉండి మనం ఉండాల్సి వస్తే ఉండాలి. అవసరం లేకపోయినా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వదిలేస్తే బాధ అనిపించదా? పోతే అక్కడ కంపార్ట్మెంట్లో వేస్తే మనం బయటికి వెళ్ళేదానికి ఉండదు, వెళ్ళి కొనుక్కొచ్చుకునే దానికి ఉండదు. వాళ్ళు టిఫిన్స్ అన్నా పెడుతున్నారా, ఏమన్నా పాలు ఇస్తున్నారా అంటే ఏమీ లేదు. టీ ఇస్తున్నారా, పాలు ఏమీ లేదనమాట. బట్ ఇప్పుడు ఉందండి. అందుకే ఆ రోజు అలా పెట్టాల్సి వచ్చింది నాకు. అక్కడంతా బాధ అనిపించి మనము ఆ దేవుణ్ణి ఆనంద నిలయంలోకి వెళ్ళిన గుడిలో నుంచి పక్కకి వెళ్తే వెనకాల ఉండే పరకామణి గాని ఇదంతా ఎట్లా ఉండిందంటే డస్ట్ పట్టిపోయి ఉండిందండి. సో నేను ఆ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే మనము ఫోన్ అలా ఉండదు కాబట్టి వీడియోస్ తీయలేకపోయాను. అందుకే నాకు బాధ అనిపించి ఆ రోజు అక్కడికక్కడే కూర్చొని ఆ మాడ వీధులు వీడియో తీసుకుంటూ మీతో షేర్ చేసుకున్న విషయాన్ని. చాలా మంది మాత్రం 100కి 90% పాజిటివ్ గా పెట్టారు, ఏదో 10% మెంబర్స్ కొంచెం నెగిటివ్ పెట్టారు. I don't care, నాకు అనిపించింది నేను చెప్పాను. భగవంతుడి సన్నిధిలో అందరము సమానము, అందరము దేవుడి సన్నిధిని నీట్ గా పెట్టుకోవాలి. వాళ్ళు వర్కర్సే కాదు, మనం కూడా ఏమన్నా తిన్నవి అట్లాంటివంతా డస్ట్బిన్ లోనే వేయాలి తప్ప ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఇప్పుడు మీరు చూసారు కదా, నేను చూపించిన ప్లేసెస్ అన్ని ఎంత మంచిగా డిజైన్ చేశారో, చెట్లు ఎక్కడ పెరగకుండా ఎక్కడ ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ, అంటే ఒక ఆర్గనైజ్ ఫామ్ చేస్తూ పార్కుల్లాగా ఆహ్లాదకరంగా చూడాలి, కూర్చోవాలి, కాసేపు ఉండాలి అనిపించేలాగా అంత శుభ్రంగా అంత నీట్గా పెట్టినందుకు ఈ గవర్నమెంట్ లో ఉన్నటువంటి టీటీడీ వ్యవస్థాపన అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు అండి, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేనైతే నా తరపున. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఈసారి. మనము అదే క్యూ లైన్ లో అప్పుడు ఏ దర్శనానికి అయితే వెళ్ళామో నిన్న కూడా అదే దర్శనానికి వెళ్ళామండి. మాకు పెద్ద నడిచినట్టు లేదు, వెయిటింగ్ హాల్లో కూడా అంటే కంపార్ట్మెంట్ లో కూడా మనం ఎక్కువసేపు కూర్చున్నట్టు అనిపించలే. అంటే ఎక్కడికక్కడ కంఫర్టబుల్ గా బాగుంది. కేరింగ్, నీట్నెస్ ఇదే కదా ఇంపార్టెంట్. మనము గుడికి ఫ్రెష్ అయ్యి నీట్ గా వెళ్తూ ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ఎట పడితే అట్లా ఉండలేం కదా. సో ఈసారికి అయితే చాలా నీట్ గా ఉందండి. ప్రతి ఒక్క అరేంజ్మెంట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అందరికీ పేరు పేరున thanks అండి. ఇప్పుడు టిటిడి సంస్థ నడిపేటువంటి చైర్మన్ గారికి ప్రతి ఒక్కరికి చాలా thanks అన్నమాట. కాకపోతే హ్యాపీగా ఉండింది, చూడాలి దేవుడిని, కాసేపు కూర్చోవాలి దేవుడి ప్లేస్ లో అన్నంత హ్యాపీగా ఉండింది. ఇంకా ఒక విషయం అండి, లడ్డు ఉంది, అమృతం లాగా ఉందండి. ఇది వరకు అయితే పొడి పొడిగా రాలిపోతూ అసలు ముద్దని, ఆ లడ్డు ముద్దని మనం ఇంటికి తీసుకొచ్చే లోపలే విరిగిపోయేది, అంటే ముక్కలు పొడి పొడిగా అయిపోయేది అనమాట. అది ఒక్కొక్కరికి మనం ముద్దిస్తున్నామా పొడి పెడుతున్నామా అన్నట్టుగా ఉండేదన్నమాట. ఈ మొన్న నేను దగ్గర దగ్గర 25 20 తీసుకొచ్చాం మేము. ఎంత బాగున్నాయంటే మేము బ్యాగ్ లో పెట్టుకొని వచ్చాం, ఎక్కడ నలగను కూడా నలగలేదన్నమాట. అంటే వాళ్ళు చేసిన ఆ ముద్ద చెదర్ను కూడా చెదరలేదు, అంత బాగుందన్నమాట. హ్యాపీగా మీకు టికెట్స్ దొరికినా, ఆన్లైన్ టికెట్స్ దొరక్కపోయినా, విఐపి దర్శనం ఉన్నా లేకపోయినా ప్రాబ్లమే లేదండి. హ్యాపీగా తిరుమలకి వెళ్ళొచ్చు ఇప్పుడు. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది మీ మనసు కూడా వెళ్ళొస్తే ఒకసారి. ఆ వైకుంఠనాథుడిని దర్శించుకున్నామంటే అంతకంటే మనకు భాగ్యం లేదు. కాబట్టి అందరూ వెళ్ళండి, లక్షణంగా దేవుడి దర్శనాలు చేసుకోండి, అంత బాగుంది. మీరు ఫ్రీ దర్శనానికి వెళ్ళినా కూడా విఐపి దర్శనాలు, ఇంకా ఆన్లైన్ టికెట్స్, 300 టికెట్స్ ఏంటంటే ఉంటాయి. ఇవన్నీ నేను ఎప్పుడు కొనుక్కొని వెళ్ళలేదు, ఎందుకంటే నాకు మామూలుగా వెళ్ళి దేవుడి దర్శనమే నాకు హ్యాపీ అనిపిస్తుంది కాబట్టి నేను ఎప్పుడు కొనుక్కునే దానికి కూడా ప్రయత్నం చేయలేదన్నమాట. హ్యాపీగా వెళ్ళండి, మీకు ఆ దర్శనం ఎంత ఫాస్ట్ గా అయిపోతుందో ఇది కూడా అంత ఫాస్ట్ గా, అంత ఫ్రీగా, అంత బాగా అవుతుంది. ఖచ్చితంగా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉన్నా, వెళ్ళాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా, టికెట్స్ దొరకలేదు అందుకే వెళ్ళలేకపోతున్నాం అనుకునే వాళ్ళు ఎవరైనా సరే మామూలు దర్శనానికి వెళ్ళినా మీరు క్యూ లైన్ లోకి వెళ్ళినా ఒక 2 అవర్స్ లో బయటకు వచ్చేస్తారు. దేవుడి దర్శనం బాగా జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వెళ్ళి దేవుడిని దర్శించుకోండి. Thank you so much అండి. నాకు.